స్టోన్ ఫ్రూట్, దీనినే పీచ్ పండు అంటారు. పర్షియన్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారు. పసుపు తెలుపు రంగులో ఉండే ఈ పండుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వీటిని నేరుగా కానీ జ్యూస్ రూపంలో కూడా తినవచ్చు. తరచూ పీచ్ ఫ్రూట్ని డైట్లో చేర్చుకోవడం వల్ల ఊహించని లాభాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. పీచ్ పండులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. పీచ్ పండు కంటి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ పండులో విటమిన్ ఏతో పాటు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉండడం వల్ల కంటి ఆరోగ్యానికి మేలు చేస్తోంది. క్యాట్రాక్ట్ సమస్యలు రాకుండా నివారిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి పీచ్ పండు అద్భుతంగా పనిచేస్తోంది. క్యాలరీలు తక్కువగా ఉండే పీచ్ పండు తినడం వల్ల బరువు నియంత్రణలో ఉంటుందంటున్నారు నిపుణులు. పోషకాలు పుష్కలంగా ఉండి ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కనుక ఇది పేగు ఆరోగ్యానికి మేలు చేస్తోంది. పీచు పండు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తోంది. మలబద్ధకం నివారిస్తోంది. పీచు పండు క్యాన్సర్ కణాలు పెరగకుండా అడ్డుకుంటుంది. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా నివారిస్తోంది. మెనోపాజ్ మహిళలు రోజుకు కనీసం 2 పీచు పండ్లు తింటే ఎంతో మంచిదంటున్నారు వైద్యులు. అంతేకాదు, పీచు పండులో పాలిఫెనాల్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి నొప్పి సమస్యలను తగ్గించుతాయి. ఇది రక్తపోటును, అధిక కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తోంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని నివారిస్తోంది. రక్తంలో హిస్టామైన్ ఉత్పత్తిని నిరోధించి అలర్జీ లక్షణాలను తగ్గిస్తోంది. ఇందులో విటమిన్ సి, ఫోలేట్ ప్రెగ్నెన్సీ మహిళలకు కూడా మేలు చేస్తోంది.